కర్మభూమి, ధర్మభూమి, త్యాగభూమి ఇదరే.
అది ఇదేరా. అదండి తెలుగుకు వచ్చిన తిప్పలు.
ఏయ్, మళ్ళీ మళ్ళీ నాకు తెలుగు వచ్చే.
మా వాడితో తెలుగు చదివించటం అంటే చూడండి అలా అరుస్తున్నాడు. ఇప్పుడు ఈ వీడియో కనుక పెట్టానంటే గోల గోల చేస్తాడు. అది మావాడేనా అందరూ ఇలానే ఉన్నారో నాకు అర్థం కాదు. మళ్ళీ తీయాలంట, గోల చేస్తున్నాడు. సరే ఈసారి one more take, come on start.
కర్మభూమి, ధర్మభూమి, త్యాగభూమి ఇదేరా. కవి గాయక పైతాళికల గన్న నేల ఇదేరా. నదీ నాదాలు నదీ నదాలు నదయాదే నట్టీలు
నడయాడే నడయాడే అనుమా.
నడయాదే.
డే పెట్టకూడదు లాస్ట్లో, డే రెండు రెండు డాలు వస్తాయి. Try it try it once baby. నడయాడే నడయాడే అను చాలు అను.
నడయాదే
నడయాడే
నడయాదే నడయాడే.
నడయాడే అమ్మయ్య అది
నట్
విన్నారుగా. ఎన్ని టేకులన్నా తీసుకోండి, అంతే అది. సో ఇంకేం చెప్పలేను నేను.
మమ్మీ.
మా వాడితో తెలుగు చదివించటం అంటే చాలా ఫన్నీ అది. కష్టపడతాడు పాపం పలకటానికి, కానీ క్విక్ లెర్నర్, చాలా ఫాస్ట్గా నేర్చుకుంటాడు. మీ కిడ్స్ కూడా ఇలాగే ఉన్నారా? ఉండే ఉంటారులేండి, ఈ రోజుల్లో చదువులు అలాగే ఉన్నాయి. తెలుగు అంటే అన్ని లాంగ్వేజెస్ కన్నా టఫెస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఒక్కటే. నాకు తెలిసి మీ ఇళ్ళలో కూడా ఇలాగే ఉండి ఉంటారు. I'm sure ninety percent people అయితే ఇలాగే ఉంటారు. బాయ్.